హాయ్ అండి, మీ పేరు?
భార్గవి.
నేను ఇప్పుడు కొన్ని funny logical questions అడుగుతాను, ఆలోచించి ఆన్సర్ చెప్పండి, ఓకేనా?
ఓకే.
అన్నా తమ్ముళ్ళు ఇద్దరు మూడు బనానాస్, మూడు అరటికాయలు సమానంగా తిన్నారు, కట్ చేయలేదు, జ్యూస్ చేయలేదు, ఎలా?
ఓకే. నోటితో.
క్వశ్చన్ కరెక్ట్గా వినలా. అన్నా తమ్ముళ్ళు ఇద్దరు మూడు బనానాస్ ఈక్వల్గా తిన్నారు, అది కట్ చేయలేదు, జ్యూస్ చేయలేదు,
కట్ చేయలేదు, జ్యూస్ చేయలేదు.
సమానంగా తిన్నారు.
కట్ చేయకుండా జ్యూస్ చేయకుండా ఎట్లా కుదిరింది అసలు?
అదే అదే చెప్పమంటున్నాను. థింక్,
పాస్.
ఆలోచించండి. ఆలోచించకుండానే పాస్ అంటున్నారు.
చెప్పిందిగా నోటితో అని.
అబా అబా అన్నదమ్ములు ఇద్దరు మూడు బనాస్ బనానాస్ ఈక్వల్గా తిన్నారు, ఎలా? How?
Peel చేసుకొని తొక్క తీసి.
బా తొక్క తీసి తిన్నారు, ఓకే, బట్ సమానంగా
కట్ చేయలేదు. మరి అంతే కదా.
లిప్ టు లిప్ తిన్నారేమో, లిప్ టు లిప్ తిన్నారేమో.
సమానంగా
ఏ అది ఎట్లా, అది గలీజ్ కాదు కాదు కాదు. పీల్ చేసి తింటారు ఇంకా అదే లాస్ట్.
అది తిన్నారు, కానీ సమానంగా వచ్చేలాగే తిన్నారు.
కట్ చేయలేదంటే ఇంకా మ్యాచ్ చేశారేమో.
ఇంకా
క్లూ
క్వశ్చన్లోనే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. క్వశ్చన్ కరెక్ట్గా వింటే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
క్వశ్చన్ క్వశ్చన్లోనే ఆన్సరా? జ్యూస్ చేయలేదు, కట్ చేయలేదు,
అన్నా తమ్ముళ్ళు ఇద్దరు త్రీ బనానాస్ ఈక్వల్గా తిన్నారు, దాన్ని కట్ చేయలేదు, జ్యూస్ చేయలేదు.
జ్యూస్
జ్యూస్ కూడా చేయలేదు.
క్వశ్చన్ కరెక్ట్గా అర్థం చేస్తే ఆన్సర్ దాంట్లో ఉంది.
ఇద్దరు
పవర్ పోయింది, ఆ మ్యాచ్ బాక్స్లో ఒక్క పుల్లే ఉంది, క్యాండిల్ ఉంది, గ్యాస్ స్టవ్ ఉంది. ఫస్ట్ ఏది వెలిగిస్తారు? మనకి అర్థం కాకపోయినా జాగ్రత్త దాచుకుంటాం. ఏంటది?
అర్థం కా ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. డిక్షనరీ అవును, చదవం ఇంకా మొత్తం అర్థం కాదు కొన్ని కొన్ని, కానీ దాచుకుంటాం బాగా.
కాదు, నైంటీ పర్సెంట్ అర్థం కాదు, టెన్ పర్సెంట్ అర్థమవుతుంది.
కాదా? ఏముంది అర్థం కాకపోయింది దాచుకునేది?
ఆలోచించండి.
క్లూ
అదే చెప్పా కదా, నైంటీ పర్సెంట్ అర్థం అర్థం కాదు, టెన్ పర్సెంట్ అర్థమవుతుంది.
అలాగే ఏదన్నా
బుక్సే, కానీ ఏ బుక్ అట్లా సర్టెన్ బుక్ అనేది ఉందా లేదా?
బుక్స్ కాదు, రైటింగ్ సంబంధించిందే. పిచ్చోడు కాదు పేపర్లు చింపుతాడు, అడుక్కునేవాడు కాదు అడుక్కుంటుంటాడు. ఎవడు?
హోటల్లో టిఫిన్
హోటల్స్ వాళ్ళు పేపర్స్ చింపుతారు కదా టిఫిన్ మొత్తం ర్యాప్ చేయడానికి, పార్సల్ చేయడానికి.
కాదు,
క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేయండి. పిచ్చోడు కాదు పేపర్ చింపుతాడు.
పి అడుక్కునేవాడు కాదు అడుక్కుంటాడు.
నెక్స్ట్ అడుక్కునేవాడు కాదు అడుక్కుంటాడు.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
బుక్ స్టోర్ వాడా?
అడిగేం పని చింపడానికి?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
మొత్తం బైండింగ్ చేసుకుని మొత్తం దగ్గర పెట్టుకుంటాడు కదా.
కాదు.
న్యూస్ పేపర్లు అమ్మేవాడా?
కాదు.
ఇంకెవరున్నారు చింపేవాళ్ళు?
చిల్లర కొట్టు.
చిల్లర కొట్టాడు పేపర్ ఎందుకు చింపుతాడు?
ఆ, మరి
పొట్లాలు కట్టాలి.
సరే, ఏం అడుక్కుంటాడు?
డబ్బులు.
డబ్బులు ఇవ్వండి అడుగు.
కాదు.
అడుక్కునే వాళ్ళు పేపర్ చింపుకొని ఎవరు అడుగుతారు?
కాదు.
టికెట్ కండక్టరా?
కండక్టరా?
అన్న తమ్ముళ్ళు ఇద్దరు అంటే ముగ్గురు, అంటే ముగ్గురు.
క్యాండిల్ మ్యాచ్ బాక్స్ వెలిగిస్తారు ఫస్ట్.
షార్ప్గా ఉంది. Right answer.
అని అట్లుంటుంది మనతో.
డాక్టర్ డిస్క్రిప్షనా?
Yes, correct.